అసంతృప్తి చెందిన జనసైనికులు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన శ్రేణులు అసంతృప్తిగా ఉన్నాయా? పొత్తులో లభించిన సీట్లు ఆమోదయోగ్యంగా లేవా? ఓట్ల బదలాయింపు సక్రమంగా జరగదా? అది పొత్తు లక్ష్యాన్ని దెబ్బతీస్తుందా? ఏపీ రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం అదే చర్చ జరుగుతుంది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా జనసేనకు 24 అసెంబ్లీ, 3 ఎంపీ స్థానాలు కేటాయించారు. దీంతో గత కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రచారానికి తెరపడింది. 50 అసెంబ్లీ స్థానాలు, 10 వరకు ఎంపీ సీట్లు పొత్తులో భాగంగా జనసేన అడిగినట్లు టోక్ నడిచింది. అప్పుడే ఓట్ల బదలాయింపు సక్రమంగా జరుగుతుందని, కాపు ఓటు బ్యాంకు కూటమి వైపు మల్లుతుందని రకరకాల విశ్లేషణలు వచ్చాయి. కానీ వాటినన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ జనసేన సీట్ల విషయంలో ఫుల్ క్లారిటీ వచ్చేసింది. పవన్ ఈ విషయంలో ముందు నుంచి జాగ్రత్తగానే ఉన్నారు. బలానికి మించి సీట్లు అడిగితే అది ప్రత్యర్థికి మేలు చేకూరుతుందని పార్టీ శ్రేణులను కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. ఎక్కువ స్థానాల్లో పోటీ చేయడం కంటే ఇచ్చిన సీట్లలో అత్యధికంగా గెలవడమే ఉత్తమని సెలవిచ్చారు. కానీ అధినేత మాటలకు పార్టీ నాయకులు సంతృప్తి చెందలేదు. ఇంత తక్కువ స్థానాలు కేటాయిస్తారా అని బాహటంగానే తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని తక్కువ సీట్లతో పవర్ షేరింగ్ ఎలా సాధ్యమని ప్రశ్నిస్తున్నారు. జనసేనలోని సీనియర్ నేతలైతే తెగ బాధపడుతున్నారు. అయితే పార్టీ శ్రేణులు నొచ్చుకుంటే ఓట్ల బదలాయింపు జరగదన్నది విశ్లేషకుల అభిప్రాయం. పవన్ను సీఎంగా చూడాలన్నది జన సైనికుల లక్ష్యం. కాపులకు రాజ్యాధికారం దక్కాలన్నది వారి అభిమతం. కానీ ఇంత తక్కువ సీట్లతో ఇది ఎలా సాధ్యమనే అసంతృప్తి జన సైనికులతో పాటు కాపు నేతల్లో నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే 40 రోజుల్లో వీరిని సైకలాజికల్గా బాగా ప్రిపేర్ చేస్తేనే ఓట్ల బదలాయింపు సక్రమంగా జరిగే అవకాశం ఉంది. లేకపోతే టీడీపీ వ్యూహం విఫల ప్రయోగంగా మారనుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.